వచ్చేసారండి.
సైడ్ సైడ్ నుంచి సైడ్ నుంచి అండి, సైడ్ నుంచి.
నీ నువ్వు ఎవరు చెప్తే వాళ్ళకి పెడతారు అంతే. నేను కానీ నీ రక్త సంబంధితులు అయితే నీకు పని చేస్తారు నువ్వు, అంతేగాని వేరే వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి బయట ఐదు వేలు ఆరు వేలు ఇస్తానంటే వాళ్ళు చేయరు కదా. అవును, ఇప్పుడు నలుగురు అరవై ఏళ్ళు లోపలేనా ఉన్నవాళ్ళే, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసేవాళ్ళు.
అరవై లోపల యాభై ఐదు యాభై ఐదు.
కార్పొరేటర్ చేయాలన్నా మీకు అవునా కాదా, మీ మీద పెత్తనం చేయడానికి కాదు, మీకు వాళ్ళు ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని మీకు తెలియపరుస్తారు. మీరు దాన్ని చూసుకుని అది చేయాల్సిందైతే మీరు రెక్టిఫై చేసుకోవాలి. మీకు అనుసంధానంగా ఉండటానికి ఇది చెప్పేది. వర్షాకాలం వచ్చినప్పుడు పూర్తిగా మీ అందరికీ ఇప్పుడు ఇబ్బందికరమైన అది ఉంది. ఇప్పుడు ఇవన్నీ పెట్టారు దీంట్లో. ఇప్పుడు అది ఆటోలు పోయిన తర్వాత నడుపుకేస్తున్నారు, పుష్ కార్ట్స్ పెడుతున్నారు, వాటి వల్ల ఇది అవుతుందా? ఏమి తప్పించాం. మీ కుటుంబీకులు ఎవరో ఒకరు మీరు పెట్టుకోండి. మీరు చేయలేదని మీరు నడుచుకోవడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇచ్చేస్తే ప్రజలతో మాట పడతాం. మీరు అవన్నీ ఆలోచించండి. నేను అనేది మిమ్మల్ని ఎవరిని మీ రక్త సంబంధితులు ఎవరో ఒకరిని పెట్టుకోండి. మీరు ఆరు వేలకి ఇస్తే చేయరు, మీ ఉద్యోగం ఏం తీయట్లేదు కాబట్టి మీ పిల్లల్లో లేకపోతే మీ పిల్లల పిల్లల్లో మీ మనవల్లో లేకపోతే మీకు ఎవరైనా చుట్టాలు ఉన్న వాళ్ళు ఎవరో ఒకరిని పెట్టుకోండి.
మనవడికో మనవరాలకో పెట్టుకోండి.
అలాగే.
ఇప్పుడు ఎందుకంటే అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీది ఉద్యోగం పోద్ది.
అలాగే.
ఆ తర్వాత మేము ఏమన్నా వేయలేని పరిస్థితి, అర్థమైందా? పర్మనెంట్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఐదు సంవత్సరాల ముందర రిటైర్మెంట్ లాగా తీసుకొని వాళ్ళ పిల్లలకి ఎవరు కూడా చేసుకోవచ్చు. కాల పరిమితి ఐదు సంవత్సరాలు ఉండాలి, అర్థమైందా? ఈ ఎవరన్నా కనుక లాంగ్ ఆబ్సెంట్ అయితే కనుక మీరు ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇది రాని వాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని పెడతానికే మీటింగ్ వేస్తున్నాం, అర్థమైందండి?
అదేండి.
ఇప్పుడు నలుగురు లాంగ్ ఆబ్సెంట్ ఉన్నారు, ఆ నలుగురు ప్లేస్లో కొత్త వాళ్ళని జాయిన్. ఇప్పుడు రోడ్లు, ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మొత్తం కార్పొరేటర్కి అందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, రోడ్లు శుభ్రంగా లేకపోతే, కాలువలు దిగిపోతే, డ్రైన్లు దిగిపోతే మొత్తం ఇవన్నీ ఇబ్బందిగా ఉంటుంది కదా.
అవును.
రోజు రోజు చూస్తున్నారుగా మీరు, నేను రోజు ఎక్కడో చోట తిరుగుతాను ఏదో పని మీద. ఇప్పుడు రోడ్లన్నీ అవుతున్నాయి, ఇక శానిటైజేషన్ చేయాలి, వాటర్ ప్రాబ్లం లేకుండా చూడాలి, ప్రజలతో మాట పడకుండా ఉండాలి.
అలాగే.
దానికి మీ అందరు సహకారం ఇస్తేనే అవుతుంది. మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది ఏం పెట్టట్లా. మీ అందరికి ఏదైనా ఉందన్నా సమస్య ఎప్పుడైనా సరే డైరెక్ట్గా వచ్చి చెప్పచ్చు, కమిషనర్ గారికి చెప్పండి, లేకపోతే నాకు చెప్పండి.
సరే.
మీ మేస్త్రి లెవెల్లోనే మీకు ఎవరైనా ఉన్నా మీకు వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు కాబట్టి మీ నెంబర్లు ఏమంటున్నాం, మేస్త్రి సచివాలయ సెక్రటరీది. మీరు ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకోండి శుభ్రంగా. మీ అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తేనే అవుతుంది.
ఇప్పుడు మనకి ఎనిమిది వందల యాభై మంది భువన్ రాజు ఉన్నారు, నాలుగు వందల యాభై మంది పనిలోకి వస్తున్నారు. ఇప్పుడు ఆ నాలుగు వందల యాభై మంది పోతారు. వాళ్ళు కొత్త వాళ్ళని పెడుతున్నాం, కొత్త వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం కోసమే.
నిజమే, మరి వాస్తవం.
రోజుకి ఎమ్మెల్యే గారి దగ్గరికి ఉద్యోగం కోసం వంద మంది వస్తున్నారు. ఉద్యోగం ఉన్న వాళ్ళు ఏం పని చేయట్లా. చెప్పండి, అది ఎక్కడ ధర్మం అది?
హలో, అవి ఇంటి దగ్గర ఇచ్చాను. ఏది రూపాయి రూపాయలు ఎంత? ఓకే ఓకే ఇప్పుడు మీ మీకు సరిపడా స్టాఫ్ ఉన్నారా? అబ్సెంట్ లేరా? ఐదుగురు బదిలీ వర్కర్లు ఉన్నారా? ఐదుగురు వాళ్ళే చేస్తున్నారా? అంతసేపు చెప్తావు.
పర్లేదు
ఐదుగురులో
పర్లేదు.
లేరు, బదిలీ లేరా? ఐదుగురు చేస్తున్నారు వాళ్ళే. పర్మనెంట్ నీకు ఐదుగురు సరిపోతారా?
కొంచెం ఇంకా షార్టేజ్ ఉంది.
ఎంతమంది?
అంటే ఒక్కొక్కసారి మార్కెట్ ఇది వర్క్ ఎక్కువ ఉంటే
అవన్నీ వద్దు, వర్క్ ఎక్కువ ఉంటే అని కాదు, నీకు ఐదుగురు సరిపోతున్నారా?
ఎన్ని కావాలి, ఎంతమంది కావాలి?
టూ మెంబర్స్ అయితే
ఐదుగురు ఏ వయసు? అరవై ఏళ్ళ దగ్గరలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
మరి వాళ్ళు చేయగలుగుతున్నారు పని?
లేదు,
మరి వాళ్ళ పిల్లల్ని ఎవరినో ఒకరిని చేసుకుంటే సరిపోతుంది కదా. మరి నువ్వు చెప్పాలి కదా, బదిలీ వర్కర్ని పెట్టుంటారు, ఆబ్సెంట్లు ఎక్కువ అవుతున్నాయా?
కొంచెం అప్పు పెడుతున్నారు సార్. వాళ్ళు ఏజ్ పర్సన్ వల్ల వాళ్ళు
భవానీ ఎవరు? భవానీ ఎవరు?
భవానీ ముందుకు రమ్మా.
ఎవరు భవానీ ఎవరు?
మాడుగుల దుర్గా భవాని
మాడుగుల దుర్గా భవాని.
రెండు
మెయిన్ రోడ్లో ఉందా? నమ్మండి.
బాబు
వినుకొండ రాజేష్,
వినుకొండ రాజేష్ ముందురా. ఇతను బాగానే ఉన్నాడు. ఇంకా మూడు నాగరాజు
నాగరాజు
ఎట్లా నాగరాజు?
పర్మనెంటా మీరు?
అవుట్ సోర్సింగ్
మరి నువ్వు నువ్వు పర్మనెంట్
బాబు మరి బ్రెయిన్ వర్క్ అవుతుందా తమరికి?
నువ్వు అవుట్ సోర్సింగ్ ఎంతమంది, పర్మనెంట్ ఎంతమంది అంటే పర్మనెంట్ అని చెప్తున్నావు ఐదుగురు. నువ్వు
ఆయనకి అసలు ఏం తెలియదండి, ఉద్యోగానికి కొత్తడైనా ఏం ఉద్యోగం నువ్వు చేసేది?
మరి మరి నీకు తెలుసా తెలీదా? తెలియకపోతే తెలియదని చెప్పు, మేము ఎంక్వైరీ చేస్తాం. ఐదుగురు చేసేది పర్మనెంట్ వర్కర్లా కాదా?
ఇందులో ముగ్గురు అవుట్ సోర్సింగ్ సార్, ముగ్గురు అవుట్ సోర్సింగ్, ముగ్గురు పర్మనెంట్ సార్, ఇద్దరు పర్మనెంట్ సార్.
ఇద్దరు
అందులో లాంగ్ ఆబ్సెంట్లో కూడా ఇతనికి ఉన్నారు సార్ వర్కర్స్.
మరి చెప్పడే మరి అన్నీ
ముగ్గురు ముగ్గురు లాంగ్ ఆబ్సెంట్ ఉన్నారు సార్.
ఐదుగురిలో ముగ్గురు లాంగ్ ఆప్షన్.
సార్ సపరేట్గా ముగ్గురు లాంగ్ ఆబ్సెంట్ సార్, ఇంకొక ఇద్దరు డెత్
మనకి టోటల్ అలాట్ చేసిన స్ట్రెంత్ ఎంత? ఎంతమందిని అలాట్ చేశారు మనం?
తొమ్మిది మంది సార్.
తొమ్మిది మంది.
మరి ఐదు మరి ఐదుగురు అని చెప్తున్నాడు.
తొమ్మిది మందిలో లాంగ్ ఆప్షన్ నాలుగు, మూడు,
మూడు సార్, రెండు డెత్ సార్, రెండు డెత్ సార్.
తొమ్మిదిలో
అదే నీకు తెలుసా అసలు తెలీదా నీకు? మరి నువ్వు మాట్లాడు. నువ్వు ఐదుగురు తొమ్మిది మంది ఉంటే ఐదుగురు చెప్పావు, ఐదుగురులో పర్మనెంట్ అంటున్నావు నువ్వు. నువ్వే ఎలాగుంటే ఇంకా వర్కర్లు ఏం చేస్తారు? చేయించేవాడు నీ దగ్గర సబ్జెక్ట్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు?
ఎవరు మేస్త్రి ఎవరు ఆయనకి? ఆయనకి అటాచ్మెంట్ మేస్త్రి ఎవరు?
నీకు తెలిసే ఇంకన్నీ. మరి మరి ఎంతమంది వర్కర్లు ఉన్నారో చెప్పట్లేదు.
కన్ఫ్యూజ్ అయ్యా, కన్ఫ్యూజ్ అవ్వ
ఎక్కడి నుంచి
నేను ఏదో సార్ కొత్తగా వచ్చాను.
కలెక్ట్ చేశారు.
ఎక్కడి నుంచి వచ్చినా ఒక సచివాలయంలో కనుక్కోవడానికి ఏముంది? తెల్లారి
కాదమ్మా.
ఎంతసేపు కనుక్కోవాలి?
నేను ఏముంది ఏముంది ఇప్పుడు నేను పదహారు సచివాలయాల్లో నేను తిరుగుతాను, ఎవరైనా అనేది అడిగితే తెలియదు అంటే ఒక రోజు తిరిగితే రెండో రోజున తెలుస్తుంది. ఏముంది
ఒకరోజు ఏంటి ఎనిమిది మంది పేర్లు తెలుసుకుంటానికి?
ఇప్పుడు దీంట్లో ఎవరో ఆదూరి చెన్న చెంచమ్మ absent, చూడు, బండి సుబ్బారావు,
Continue absent sir, long absent, long absent sir,
Balani Apparao, మరి ముగ్గురు చూడండి, వీళ్ళందరూ అవుట్ సోర్సింగ్ వాళ్ళేనా?
long absent sir. Outsourcing sir, అందులో ఒక పర్మనెంట్ సార్.
ఎవరు మరి ఆవిడ పదిలో ఎవరైనా వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా ఉంటే పెట్టుకోమని చెప్పండి.
బండి కెంచ బండి కెంచని పర్మనెంట్ సార్. కబురు పంపించాం, మేము కూడా ఇచ్చాం సార్ ఆఫీస్ నుంచి ఆల్రెడీ. అది ఇంటికి కూడా తగిలిచ్చాం సార్, మేము అంటించాం సార్.
దాన్ని చూడమని దాని మీద యాక్షన్ తీసుకుంటారు, తీసుకుని వేరు
అవి అవి మనం ఆలోచిద్దాం, కొంచెం ఇది కూడా రాయండి.
ముడిపడి ఉంది. శానిటైజేషన్ అనేది పూర్తిగా చేయాలి కాబట్టి మీ అందరూ కూడా చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ కుటుంబీకులను పెట్టుకోండి. అంతేగాని బదిలీ వర్కర్కి ఆరు వేలు ఇచ్చి పెడితే చేసే పని ఉండదు. అలా పెట్టుకునేటట్టయితే వాళ్ళకి ఉద్యోగం ఉండదు, తీసేస్తాం. మీరు చూసుకోండి, మీరు మీరు సెక్రటరీతో దీంతో చూసుకుని వాళ్ళు చేయగలుగుతున్నారు లేదా వాళ్ళ ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరికి ఇచ్చేసేది. మీ phone number, secretary phone number రెండు అక్కడ పెట్టాలి. మీరు ఎంతమంది పని చేస్తున్నారు అనేది దాని మీద రాయించండి. దాని మీద మీకు ఎక్కడెక్కడ పని ఉందనేది మీకు ఆరు నుంచి పదింటి వరకు ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పింది నోట్ చేసుకుని మీరు అక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకుని అది చేయవలసిన పని అయితే అదే రోజు, లేకపోతే ఏలూరులో శానిటైజేషన్ వ్యవస్థ మీద మరి స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరిగింది. ఈ రోజున ఏదైతే పదహారు సర్కిల్ ఉన్నాయో ఒకటో సర్కిల్, రెండో సర్కిల్ తిరగడం జరిగింది. అక్కడ అందరూ కూడా ఎంతమంది వర్కర్లు పనిచేస్తున్నారు, ఎవరు మేస్త్రి, ఎవరు శానిటైజేషన్ చేస్తున్నారు అనేది కూడా సచివాలయం సెక్రటరీ గారిని తీసుకోవడం, వాళ్ళిద్దరు నెంబర్లు కూడా అక్కడ పెట్టమని చెప్తున్నాం. వీళ్ళని ప్రజలతో అనుసంధానం చేసి ఎక్కడ ఏదన్నా లోపం ఉంటే వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తే వాళ్ళు వెళ్ళి తెల్లారి సరిచేసేటట్టుగా ఈ వ్యవస్థను వక్రీకరించ ఏదైతే వీళ్ళతో అనుసంధానం చేయాలనుకున్నామో ఆ విధంగా చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో చాలా మంది పెర్మనెంట్ గా సెలవులు పెడుతున్నారు జరుగుతున్నారు. దానివల్ల మిగతా వర్కర్లు కూడా చేయలేకపోతున్నారు. ఎవరైతే పెర్మనెంట్ గా అవుట్ సోర్సింగ్ లో ఉండి చేస్తున్నారో వాళ్ళని టెర్మినేట్ చేసి కొత్త వాళ్ళని పెడతానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇందులో వయసులో ఎవరైనా ఏజ్ పెరిగి కానీ లేకపోతే అనారోగ్యం కానీ ఉంటే వాళ్ళ కుటుంబీకుల్లో ఎవరో ఒకరిని పెట్టమని చెప్తున్నాం. ఇది ఎందుకంటే ఈ వ్యవస్థ ప్రజలతో అనుసంధానం అయింది. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అలాగే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమని కూడా అడుగుతున్నాం. ఇది స్పెషల్ డ్రైవ్ వారం రోజుల పాటు నిరంతరంగా జరుగుద్ది. ఏలూరులో శానిటైజేషన్ లో ఏ ఇబ్బంది రాకుండా పేపర్లో ఏ వార్త కూడా శానిటైజేషన్ ఈ విధంగా ఉంది అనేది చెప్పుకోకుండా ఉండటం కోసం వీళ్ళందరినీ కూడా అనుసంధానం చేసాం. వీళ్ళని కూడా అడిగాం. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఎక్కడైతే వర్కర్లు తక్కువ ఉన్నారో అక్కడ కూడా వర్కర్లు అడిగారు. ఒకటిలో నలుగురిని అడిగారు, రెండో దాంట్లో నలుగురు అడిగారు, రెండో వార్డులో వచ్చేసరికి అందరికీ కూడా వాళ్ళని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది త్వరలోనే. అలాగే కొన్ని చోట్ల ట్రాక్టర్లు తగ్గినాయి అన్నారు, అవి కూడా లీజుకి తీసుకోవడమో లేకపోతే కొత్తవి తీసుకోవడం తీసుకుని వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఏదైనా సరే ప్రజలతో వీళ్ళు అనుసంధానం కాబట్టి వీళ్ళని కూడా సహకరించమంటే అడుగుతున్నాం. ఎండాకాలం కాబట్టి వీళ్ళని ఎర్లీగా రమ్మంటున్నాం, ఎర్లీగా వెళ్ళిపోతున్నాం. వీళ్ళకి కూడా ఎండ దెబ్బ తగలకోకుండా ప్రజలు వీళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుని అలాగే కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారు కానీ వీళ్ళ మీద సూపర్వైజేషన్ చేస్తారు. తప్పనిసరిగా అందరూ కూడా ఏలూరులో ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకుంటేనే శానిటైజేషన్ అవుద్ది. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా వీళ్ళందరూ కూడా చేయాల్సిన బాధ్యతను వీళ్ళు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తారు.
నమస్కారం. ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు BadetiChanti గారు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు, గౌరవ అడిషనల్ కమిషనర్ గారు అధికారులతో ఈ రోజున శానిటేషన్ మీద సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్లు, అట్లాగే మరి పనితీరు యొక్క విధానం తెలుసుకోవడానికి మరి శాసనసభ్యులు వారు మేము రావడం జరిగింది. మరి ఒకటి రెండు సర్కిల్లో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు డివిజన్లకు సంబంధించినటువంటి శానిటరీ సెక్రటరీసు, అట్లాగే శానిటరీ ఇన్స్పెక్టరు, శానిటరీ మేస్త్రులు వీళ్ళందరితో కలిపి ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎవరు లాంగ్ ఆబ్సెంట్ పెడుతున్నారు, అట్లాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది అన్నది మరి గౌరవ శాసనసభ్యులు వారు గవర్నమెంట్కి లేఖ రాయడం జరిగింది. మరి ఏలూరు నగరం విస్తరించి ఉన్నది, ఏడు పంచాయతీలు మెర్జ్ అయి ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ కానీ పర్మనెంట్ కానీ శానిటేషన్ మీద పనిచేస్తున్నటువంటి వర్కర్స్ సరిపోవట్లేదు, మాకు కొంచెం మనుషుల్ని ప్రొవైడ్ చేయండి అని చెప్పి మరి గవర్నమెంట్కి ఆయన మరి అడగడం జరిగింది. మరి డిఎంఏ గారు కానివ్వండి, కన్సెంట్ మున్సిపల్ మినిస్టర్ గారు కానివ్వండి, మన దగ్గర పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది, ఎంతమంది డెత్లు, మరి దానికి సంబంధించిన డేటా మొత్తం రికార్డెడ్గా కమిషనర్ గారిని, గౌరవ మేయర్ గారిని, మరి అట్లాగే గౌరవ శాసనసభ్యుల వారిని అడగడం జరిగింది. దానిలో భాగంగానే ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది లాంగ్ ఆబ్సెంట్ పెట్టారు, ఎంతమంది మానేశారు అన్నది తెలుసుకోవడం కోసమే మరి ప్రతిరోజు కూడా రెండు సర్కిళ్ళు తిరగడానికి గౌరవ మేయర్ గారు, గౌరవ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటరు, గౌరవ కమిషనర్ గారు అందరూ కూడా నిర్ణయించుకొని ఈ ప్రక్రియ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించడానికే గౌరవ శాసనసభ్యుల వారు కానీ, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు మేమందరం కూడా ఉండటం జరిగింది. మరి రేపటి నుంచి ఈ డివిజన్లో ఎవరు వర్క్ చేస్తున్నారు వారి పేర్లు, మరి మేస్త్రి పేర్లు, శానిటరీ సెక్రటరీ పేర్లు, ఇన్స్పెక్టర్ పేర్లు, అందరి పేర్లు కూడా సచివాలయంలో బోర్డు చే బోర్డు ట్యాగ్ చేయమని చెప్పి మన శాసనసభ్యులు వారు ఆదేశించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి ఇక్కడ ఈ శానిటేషన్ సరిగ్గా జరగలేదు, ఫాగ్ ఫాగింగ్ జరగలేదు, కాలువలు తీయట్లేదు అని చెప్పి ఈ ఫోన్ నెంబర్ల ద్వారా ఫోన్ చేసి వాళ్ళ సేవలు వినియోగించుకోవచ్చు. మరి అక్కడికి కూడా వాళ్ళ పరిష్కారం అవ్వకపోతే వాళ్ళ సమస్య మరి గౌరవ మేయర్ గారు కానీ, గౌరవ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారు కానీ వీళ్ళిద్దరికీ కూడా పని అవ్వకపోతే గౌరవ శాసనసభ్యులు వారు నేరుగా ఇందాక మైక్లో నా దగ్గరికే వచ్చి మీ సమస్యలన్నీ కూడా చెప్పమని చెప్పడం జరిగింది. మరి స్థానికంగా వర్కర్స్ ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకొని శాసనసభ్యులు వారు వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తానని చెప్పారు. మరి ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించాల్సినటువంటి బాధ్యత గౌరవ శాసనసభ్యుల వారికి, గౌరవ మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్లకు ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి దీన్ని అర్థం చేసుకొని సహకరించాలి, వర్కర్స్ అందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా.